ఇండో బ్రిటిష్ అడ్వాన్స్డ్ పెయిన్ క్లినిక్ నొప్పి మాయం సర్జరీ దూరం ఫర్ అపాయింట్మెంట్స్ నైన్ వన్ ట్రిపుల్ ఫైవ్ వన్ డబల్ ఫైవ్ సిక్స్ త్రీ తక్కడి పిల్ల మాటలు తక్కువ యాక్షన్ ఎక్కువ అంతే ఆయనతో మీ జర్నీ ఎక్కడ స్టార్ట్ అయింది యాక్షన్ టీమే పటేల్ సుధాకర్ రెడ్డి దగ్గరికి వచ్చినప్పుడు ఫస్ట్ యాక్షన్ వచ్చిర్రు అనేటువంటిది తెలుసు తిరుగుతున్నారు అటు ఇటు మళ్ళీ నేనే ట్రావెల్ చేయాలి వాళ్ళకు ఏమైనా పంపించాలన్నా ఏమన్నా తీసుకురావాలన్నా ఏమన్నా సమకూర్చాలన్నా నేనే కాబట్టి ఇక ఇంకా తప్పలే ఇక నువ్వు కూడా ఇంక్లూమెంట్ ఇంక్లూడ్ కావాల్సిందే అందులో అనేటువంటిది వాస్తవనంతో కలిపి మీరు చేసిన యాక్షన్లు ఉన్నాయా ఆయన ఉన్నాడంటే నేను ఉన్నట్టు ఖచ్చితంగా అలిపిరి దింట్లో ఉన్నారా అలిపిర లేనప్పటికే అప్పటికే సరెండర్ అప్పటికి సరెండర్ ఎవరు మీరు అలిపిరికి ముందు మాధవరెడ్డి రెడ్డి ఇంకా ఉమేష్ చంద్ర ఉన్నారా సరే ఉమేష్ చంద్ర గారి దీంట్లో జరిగింది చెప్పండి ఆల్రెడీ రికార్డులు ఉంది కాబట్టి అడుగుతున్నా రెక్కి చేసినాం ఎందుకు ఆయన టార్గెట్ చేశారండి అంటే కరీంనగర్ ఇష్యూవా లేదా కడప ఇష్యూవా కరీంనగర్దే అంటే కడపలో నలుగురికి మా ఎన్కౌంటర్ దాని కాదు కరీంనగర్లో ఉన్నప్పుడే ఎక్కువ యాక్షన్స్ చేసేడు అంత బాగా ఈయనకు ఉన్నటువంటిది ఏంటిదంటే వ్యాసు సార్ మీద ఉన్నటువంటి ప్రేమ ఎక్కువ ఉంటుంది దాంతో దొరికినటువంటి వాళ్ళని ఏమాత్రం వదిలిపెట్టాడు అనేటువంటిది ఉన్నది రికార్డు దానికే చేశారు ఆయన అంత పెద్ద ఆపిస్తారని కూడా మాకు తెలియదు నాకు నాకైతే తెలియదు అంటే ఎలా జరిగిందండి యాక్చువల్ మీరు ఉన్నారు కాబట్టి ఆయన వెంగళూరు నగర్లో బయలుదేరి వస్తారు ఎస్ఆర్ నగర్ చౌర వస్తాలో ఎన్కౌంటర్ అవుతుంది అక్కడ నుంచి ఆటోలో మీరు బయలుదేరి వచ్చారా ఎలా ఫాలో అయ్యారండి ఆయన మార్పు వ్యాన్లో వస్తారా మూడు టీంలు ఉంటాయి ఎప్పుడైనా కానీ మూడు బ్యాచ్లు అనేటువంటివి పెట్టుకుంటాం ఫస్ట్ బ్యాచ్ కొట్టలేదనుకో సెకండ్ బ్యాచ్ సెకండ్ బ్యాచ్ కొట్టకపోతే థర్డ్ బ్యాచ్ ఇంకా మూడు నెలలు రెక్కి చేసినాం ఆయన కోసం పాల ప్యాకెట్ కానుంచి పేపర్ కానించి కూరగాయల కానించి వాటర్ క్యాన్ కానించి ప్రతిదీ చేసే కాడి దాకా ఇంట్లో దాకా పోయి వచ్చే అటువంటిది బెంగళూరు ఇంటికి వెళ్ళారు ఆయన గుర్తుపట్టలేదు బండి ఉన్నారు కదా బండి పెట్టుకొని కూరగాయలు కూడా అమ్మిన కూరగాయలు అమ్మినప్పుడు ఏం చేస్తారట గన్మెన్ ఏదో మాట్లాడుకుంటూ వచ్చా కేజీ కూరగాయలు ఇంట్లో ఇచ్చి అని చెప్పేసి ఆయన తీసుకెళ్ళి వాళ్ళ కొట్టుకాడ కిరాణం షాప్ కాడ అన్నే ఉన్నావు కదరా ఆడ ఇచ్చి అని చెప్పేసి ఇట్లా అనేసింద ఇంటి దగ్గర మీరు మూడు నెలలు ఆ విధంగా రెక్కి వేశారు ఆ రోజు ఎందుకు యాక్షన్ చేయాలనుకున్నారు మీరు ఆ రోజే అనేటువంటిది ఏం లేదు మాకు అనుకూలమైనటువంటి టైం వచ్చింది కాబట్టి ఓకే మీరు మూడు నెలల నుంచి రెక్కి వేశారు ఆయన మార్తి వ్యాన్లో బయలుదేరారు మీరు కరెక్ట్గా చౌరాచ వచ్చింది అప్పుడే ఎందుకు చేశారు ఆపరేషన్ బ్రేక్ అయితే సిగ్నల్ పడుతుంది కదా ఆగుతాడు ఆగినప్పుడే కొట్టొస్తుంది కానీ మీ వెనక ఆటో కూడా వచ్చింది అంటారు ఒక ఆటోలో తర్వాత వెళ్ళిపోయారండి వాటో అది నార్మల్గా వెళ్ళిపోయింది వెళ్ళిపోయిన తర్వాత వేరే దగ్గర అయిపోయి ఉంటుంది కాబట్టి అక్కడ పోయి జహీర్ అని బాగా తను పోలీస్ డిపార్ట్మెంట్ వచ్చేటువంటి వ్యక్తి ట్రైనింగ్ సెలెక్ట్ అయ్యాడు మళ్ళీ దళంలోకి వచ్చిండు జహీర్ అని ఆపరేషన్ ఎవరు చేశారండి ఆ సన్న జహీర్ అంతర్ది ఉంటుంది ఇక ఆ రోజు నేను కూడా దాదాపు ఒక ఐదు నిమిషాలు వ్యవధిలో అక్కడికి వచ్చాను నా ఆఫీస్కి వస్తుంది నా బాగా గుర్తుంది ఉదయం పదిన్నర ఆ టైం అనుకుంటా వెంగళయ్య నగర్ నుంచి మార్తెన్ వస్తుంది అక్కడ రోడ్డు కొంచెం హైట్ ఉంటుంది సిగ్నల్ పడుతుంది ఆయన రైట్కి వెళ్ళాలి మీరు ఆపరేషన్ చేయగానే దిగి పారిపోతుంటారు ఎవరు ఉమేష్ చంద్ర గారు పారడు లేదు వ్యాన్ దిక్ వ్యాన్ దిగి డోర్ తీసుకుని పారిపోతుంటే మరి ఇంకోసారి ఫైర్ ఫైర్ ఓపెన్ అవుతుంది అవుతుంది అంటే ఇది రెండు ఉంటుంది ఒక టైం కొట్టే టీం ఉంటుంది ఒకటి పారిపోతుంటే కొట్టే టీం ఉంటుంది తర్వాత పోలీసు వెరిఫికేషన్లో వెనక్కి నుంచి ఒక ఆటో వచ్చి తిరిగి మధురా నగర్ వైపు వెళ్ళింది అంటారు వాస్తవం ఓకే అది ఆపరేషన్ అయిపోయిన తర్వాత దానికి రిటైర్ పోలీసులు కూడా ఎన్కౌంటర్ చేస్తారు ఎవరు చెప్పారు యాక్షన్ టీమ్ కొట్టారు కదా అదే ఎక్కడ దొరికారు వాళ్ళు అంత ఈజీగా దొరుకుతారా అంటే ఈజీగానే అంటే కొన్ని అంటే టెక్నికల్ మిస్టేక్ల వల్లనే వాస్తవంగా కూడా ఏంటంటే ఎస్ఆర్ నగర్లో జరిగిందే కదా మీరు అనేది గ్యాబ్ ఇచ్చారు గ్యాపించారు ఇచ్చిన తర్వాత ఎట్లాగో ఇంకో నెక్స్ట్ యాక్షన్ కూడా చేస్తారు అనేటువంటిది ఉన్నది రికార్డు ఉన్నది కాబట్టి కొంత మా దగ్గర ఉన్నటువంటి కృష్ణ అనేటువంటి కామ్రేడ్ దొరికిండు ఒక డెన్నులో దొరికిండు తను ప్రవీణ్ కృష్ణ ఒక దగ్గర ఉండేవాళ్ళు అది ఆసన్నకు మాత్రమే తెలిసి ఇక్కడ ఉంటారు అనేటువంటిది ఆ డెన్ దొరికి ఇంకో ఆయన శంకర్ అని చెప్పేసి శాల్వాచారి అని మహబూబ్ నగర్ తను ఆయన జే ఒక దగ్గర ఉండేవాళ్ళు మేమిద్దరం వేరే ఇదంతా జరుగుతున్నటువంటి క్రమంలో ఏంటంటే అట్లా రెక్కి అక్కడ చేస్తున్నారు చేసే అటువంటిది అది మనకి కథల సమయకు డౌట్ వచ్చింది పోలీసు వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చిండు ఉన్నట్టే ఉండి బయటికి వెళ్ళిపోయిండు అరే అక్కడ పరిస్థితి బాగాలేదు కాబట్టి రిటిట్ కావాలని చెప్పేసి వస్తున్నటువంటి క్రమంలో సర్చింగ్ చేసి కొట్టుబడేసి ఆ రోజు కత్తుల సమయ వివేకానందర్ కాలనీలో ఉండేవారు ఆయనకి డెన్ వివేకానందర్ కాలనీ వెనక ఆల్విన్ కాలనీలో మీ షెల్టర్ ఆల్విన్ కాలనీ నుంచి బయటకు వచ్చి వివేకానందర్ కాలనీ దగ్గర ఆటోలో ఒక టీం బయలుదేరుతుంది ఇంకొక టీం బైక్ మీద ఫాలో అవుతుంటుంది బైక్ వెనక టాటా సొమ్ములో ఒక పోలీసుల టీం ఫాలో అవుతుంది కరెక్ట్గా అమీర్పేట్ చౌరసా దగ్గర శ్రీనివాస నగర్ వెస్ట్ అక్కడ ఫైర్ ఓపెన్ అవుతుంది ఆ సీన్ ఒకసారి చెప్పండి మీరు అందరు మీరు కల్లారా చూసారు అది మాకు డౌట్ వచ్చింది ముందు ఆశన్ నాకు డౌట్ వచ్చింది అంటే మీరు ఉన్నారు అప్పుడు ఆసన్ ఉన్నారు డౌట్ వచ్చింది డ్రైవింగ్ ఎవరు టూ వీలర్ మీరు ఆశన్ వెనక కూర్చున్నారు వద్దు ఇక ఇది వాళ్ళ ఇన్కమ్ అయితే ఫాలో కాకు సైడ్ దిగండి అని అంటే సైడ్ అంటే ముందు ఫైర్ ఓపెన్ ఏంటంటే కొంచెం మేము సైడ్కి వెళ్ళినాం ముందు ఆటో వెళ్తుంది మేము వెనకాలం ఆ రూట్లో కాకుండా సైడ్కి అవుతుంది అబ్జర్వ్ అబ్జర్వ్ చేసినాం కానీ మీ మమ్ముల వాళ్ళు అబ్జర్వ్ చేయలేదు ఎంతసేపు ఆటో మీదనే ఫోకస్ ఉంది వాళ్ళకు ఆటో మీదనే ఉన్నది ఇందులో ఈ ఇందులో వాచ్ అయింది కదా ఈ ఇద్దరు వ్యక్తులు ఎటు పోతున్నారు అనేటువంటిదే చూస్తున్నారు వాళ్ళు ప్రవీణ్ కృష్ణ ఎటు పోతురు అనేటువంటిదే చూసి వాళ్ళ ఇద్దరిని ఫాలో అయ్యి జహీర్ని సాల్వాచార్ని కొట్టేయడం జరిగింది మేము మా దగ్గర కూడా వెపన్స్ ఉన్నాయి అక్కడే పక్కన టీ కాడ నిలబడి చాదాకుండా చూస్తున్నావు చూస్తున్నా నేను ఏమన్నా ఇది చేస్తాడేమో అని చెప్పేసి నువ్వు అటు తిరిగి ఉండు అని చెప్పేసి అటు తిరిగి ఉండు నువ్వు ఇక నువ్వు చూడక ఇక అక్కడ చూస్తే కరెక్ట్ కాదు అని సైగలతోటే సైగ చేసిండుగా వెళ్ళిపోయినాం ఇక అన్నీ అట్లనే బండి కూడా వదిలేసిపోయినాం అప్పుడు అక్కడ ఎక్కడికి వెళ్ళిపోయారు నడుచుకుంటే సందలకి వెళ్ళి ఇక తర్వాత మీ ఇద్దరు కాంటాక్ట్ అయ్యారు అవ్వలేదా కాంటాక్ట్ నేను తను ముందు వెళ్తుంటే నేను వెనకేమంటే వెళ్ళిపోయినా నల్లమల్లకి వెళ్ళిపోయినా అంటే వాసన్న గారు ఒక స్కెచ్ వేస్తే ఖచ్చితంగా జరిగి చూరుతుంది అంటారు దానికి ప్రధానంగా మీ సపో మీ సహకార వాస్తవం అది వాస్తవం ఆయన వేసుకుని స్కెచ్ చెప్పండి మాధవరెడ్డి మాధవ రెడ్డిది ఉమేష్ చంద్ర సరే మాధవ్ రెడ్డి గారు చెప్పండి ఆరు నెలలు తిరిగినం ఆరు నెలలు టీడీపీ కార్యకర్తగా జెండాలు మోసినాం జెండాలు కట్టినాం బ్యానర్లు కట్టినాం వెనకమ్మటి ముంగటిమ్మటి తిరిగి జే కొట్టినాం కొట్టేష్ఠం అంటే ఆయన కార్లో రావాలి ఆయన బీపీ కార్ కార్కుంటూ ఇంకొక ఫ్రెండ్ తెచ్చిన కార్ ఎక్కుతారు ఒకవేళ బీపీ కార్లో వచ్చి ఉంటే జరిగి ఉంటుంది వ్యవహారం ఎట్లా వచ్చినా జరుగుతుంది ఆ రోజు ఎలా బీపీ కార్లో ఉంటే సేఫే కదా పెట్టారు పేల్తుంది అది మామూలుగా పెట్టలేదు కదా మనం పెట్టినటువంటిది కూడా ఏవి ఎప్పటి నుంచి పెట్టారు బ్రిడ్జ్ కింద బ్రిడ్జ్ స్టార్ట్ అప్డే బ్లాస్ట్ అయిన తర్వాత మీరు ఎలాగే మరి రిటైర్ అయ్యారు ఎటువైపు అంటే మాకు ఒక ప్లేస్ ఉంటుంది ఆ ప్లేస్ ఆశన్ గారు స్పాట్లో ఉన్నారు అప్పుడు ఉన్నారు టీం మొత్తం ఉంది ఒక టీం ఏమో బైక్ మీద వెళ్ళిపోతూ వెళ్ళిపోతుంటుంది రెండు టీములు బైక్ మీద పోతాయి రెండు టీములు కొడతాయి అవతల ఒక టీం ఇవతల ఒక టీం ఉంటుంది రెండు ల్యాండ్ మైన్స్ నాలుగు ల్యాండ్ మైన్స్ ఉంటాయి మొత్తం ఎనిమిది మైన్స్ ఉన్నాయి ఆడ ఎనిమిది ఇట్లలో నాలుగో మూడో నాలుగో ఐదో వెళ్ళి తక్కిరిపల్లి వాసుదేవరావు అలియా శాషన్న అలియా శాషన్న యాక్షన్ లో ఇంత పర్ఫెక్ట్ వ్యక్తిగతంగా అంత సాఫ్ట్ ఉంటారు వాస్తవం వాస్తవం మాట్లాడే మాట్లాడరు తక్కువ మాట్లాడతాడు మిలిటరీ ఒక విధంగా చెప్పాలంటే తను చేసే అటువంటి దాడులు అట్లనే ఉంటాయి తను తీసుకునేటువంటి నిర్ణయాలు అట్లే ఉంటాయి ఎన్నిదిరిగే సూచయాలు ఉంటుంది ఇక అది ఎంత కఠోరమైనటువంటి పరిస్థితి కానీ టార్గెట్ రీచ్ కావాలి బయటికి రావాలి అనే ఉంటుంది ఒక అగ్రమణాలు చెందిన వ్యక్తి ఎందుకు వచ్చారండి తెలియరా అది పర్సనల్ విషయం ఉంది అడగరా అడగము సరే ఆయన ఆజ్ఞానాలు గెలిపేరు మీరు ఎందుకు వచ్చారండి డ్రై అవ్వాల్సి వచ్చింది ప్లాన్ ప్రకారమే బయటకు వచ్చిన ఇలా నయిం కోసం వచ్చినా అంటే రైమ్ అప్పుడు మీకు వేదిస్తున్నాడ యాక్షన్ కోసం వచ్చినాం ఓకే అప్పుడు నయ్యి పార్టీకి వ్యతిరేక అరెస్టే అంటే ఇది కొంచెం మీకు ఇబ్బంది అయితే వద్దు అరెస్ట్ అయింది వాస్తవమే ఎత్తుకున్నటువంటి పోలీసు వాళ్ళకి నేను ఎవరో తెలియదు ఫస్ట్ నా బేర్ గ్రౌండ్ తెలియదు ఆమె కమ తెలుసు ఆమెనే ఇంట్రాగేషన్ చేసిరు ఆమె కూడా అంత కాదని చెప్పేసి నిర్లక్ష్యం వహించరు త్రీ ఫోర్ డేస్ తర్వాత తను రాజన్న సుధాకర్ పలానా పలానా వరకు అప్పుడు స్టార్ట్ చేశారు అప్పటి నుంచి నువ్వే నా కొడుక దొరికింటే అప్పుడే కొట్టి పడేసేవాళ్ళం తెలియదు నువ్వు బల యాక్టింగ్ చేసినవురా అని చెప్పేసి శ్రీశైలం టనల్ వర్క్ నడుస్తుంది అప్పుడు లెవీ కోసం వచ్చిన వాస్తవం లెవి అక్కడ ఉన్నటువంటి కాంట్రాక్టర్ లెవి ఇవ్వాలి ఫస్ట్ టర్మ్ తీసుకెళ్ళిన నేనే తీసుకెళ్ళి ఎవరికి పోవాలి రాష్ట్ర కమిటీ ఉంది అప్పుడు నేను బయటకు వచ్చినప్పుడు కూడా రాష్ట్ర కమిటీ ఉన్నది చాలా మంది ఉన్నారు నూట యాభై మంది రెండు వందల మంది క్యాంప్ నడుస్తుంది ఆ టైంలో బయటకు వచ్చిన తీసుకెళ్ళి కొట్టేకాడి కొట్టి వదిలేసారు లోపలికి పోవమని వదిలిపెట్టారు హైదరాబాద్ శ్రీశైలం నుంచి కర్నూలు కర్నూలు నుంచి హైదరాబాద్ హైదరాబాద్ నుంచి ఉప్పల్ రింగ్ రోడ్లా దిగిన ఎటు పోవాలి పార్టీలో అంటాడు పోయేది లేదు ఎట్లాగో ఫాలో అవుతారనేటువంటిది ఒకటి ఉండే అంచనా ఉండే ఓకే మీరు సరెండర్ అయ్యారు పద్ధతి ఒక ప్లాన్గా వచ్చారు నయ్యం ఎందుకు మీరు టార్గెట్ చేశారు అంటే పార్టీకి వ్యతిరేకంగా ఆయన చేస్తున్న కార్యక్రమాలలో అవును దానికోసమే మరి ఎప్పుడు సరెండర్ అయ్యి సైలెంట్గా ఉన్నా సైలెంట్ గా ఉన్న తర్వాత సర్జనర్ దగ్గర సరెండర్ సరెండర్ చూపించరు శ్రీనివాస నాయుడే ఉన్నాడు అప్పుడు సరెండర్ చూపించేటప్పుడు మా మమ్మీని మా నాన్నని వాళ్ళని పంపించి పలాని కాడ ఉన్నాడు మీ వాడు జగన్మోహన్ రెడ్డి గారు డిఎస్పి డిఎస్పి తీసుకొచ్చి సరెండర్ చూపించండి అని జీప్ పంపించి పంపించండి అనేటువంటిది తర్వాత తెలిసింది